నంగనాచి కబుర్లు ఎవడికి చెప్తున్నారు మీరు? ఎవడికి పిట్టకథలు చెప్పడానికి వస్తున్నారు ప్రెస్ మీట్ల ముంగటికి? వాయిదా వేస్తే నోటిఫికేషన్ రద్దు అవుతుందా? ఈ సగం సగం పోస్టులతో వేసిన నోటిఫికేషన్ ఉంటేంది పోతేంది? నువ్వు అంటున్నావు కదా ఇప్పుడే పదకొండు వేల పోస్టులు మేము వేసినాం, పదహారు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పని. బంజ ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి పడేసి, ఈ నోటిఫికేషన్ రద్దు చేసేయి, పదకొండు వేలు వద్దు మాకు పదహారు వేలే, ఇంకో వెయ్యి రూపాయల ఫీజు అంటావా? ఎక్కడన్నా బిచ్చం ఎత్తుకొని మళ్ళీ ఫీజు కట్టుకుంటాం మేము. మీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట బిచ్చం ఎత్తుకుంటాం కాదంటే. భట్టి గారు, ఇంతకుముందే మీ ప్రెస్ మీట్ చూసినాం. ఈ ప్రెస్ మీట్కి ముందు కాంగ్రెస్ నాయకులైన మీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఒక సాఫ్ట్ ఒపీనియన్ ఉండే, ఒక మంచి ఒపీనియన్ ఉండే. కానీ దీని తర్వాత మాట మార్చుకుంటూ, మాట తప్పుకుంటూ ఇట్లాంటి బట్టేబాజ్ మాటలు మాట్లాడతారు అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటిదాకా revanthreddy మాత్రమే చేపిస్తున్నాడు అని అనుకున్నాం, ఏదో తప్పుదో పట్టిస్తున్నారు మధ్యలో వీళ్ళు వాళ్ళు అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు కూడా ఇట్లా రెండు నాలుకల దూరంతో మాటలు మారుస్తారు, ఎలక్షన్ల ముందు మాట, ఎలక్షన్ల తర్వాత మాట అని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి మీ ప్రెస్ మీట్లో ఉన్న మీ మాటల అంతరార్థం ఒక్కసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను నేను, మళ్ళీ ఒకసారి చూడండి. పదకొండు వేల పోస్టులతోటి dsc నోటిఫికేషన్ ఇచ్చిర్రు. ఇప్పుడు మీరు పదహారు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. మరి పదహారు వేలు ఉండగా పదకొండు వేలతో ఎందుకు ఇచ్చిర్రు? నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ మాత్రం అవగాహన లేకుండా చేసిర్రా మీరు, మీ అధికారులు, మీ చెత్త ప్రభుత్వాలు? అంటే నోటికి ఎంత వస్తే అంత, ఎప్పుడు వస్తే అప్పుడు మాట్లాడవచ్చు అని చెప్పని ఇష్టం వచ్చినట్టుగా వాగేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చే ముందు పోస్టులు ఎన్ని అన్న కనీస అవగాహన లేకుండా మీరు నోటిఫికేషన్లు ఇస్తుండ్రంటే మీ చిత్తశుద్ధి ఏంది? పంతొమ్మిది వేల ఏడు వందల పదిహేడు ప్రమోషన్స్ ఇచ్చినామని చెప్పి అంటున్నారు. ఆ ప్రమోషన్ల వల్ల ఖాళీలు ఏర్పడాయా? ఒకవేళ ఆ ఖాళీలు కూడా ఏర్పడితే ఈ పదహారు వేలకి ఎన్ని జమ అవుతాయి? దాని మీద కనీసం దాని మీద నన్న క్లారిటీ ఉందా మీకు? revanthreddy గారు ఏం చెప్తున్నారంటే ఇంకో నాలుగు వేల స్కూళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఓపెన్ చేపిస్తాం మూతపడ్డ వాటిని అని చెప్పి అంటున్నారు. మరి అవి ఓపెన్ చేస్తే ఇంకో నాలుగు వేల మంది అన్న కనీసం కావాలి కదా, అవి కూడా కలిస్తే ఇంకెన్ని పోస్టులు కావాలి? dsc వాయిదా ఏమంటే ఇట్లా నక్క మూలుగుళ్ళు మూలుకుంటా ఇన్ని కారణాలు చెప్పుకుంటూ దాటేసే దూరంతో ఇన్ని నంగనా చేశాలు వేస్తున్నారు కదా. ఒక మూడు నెలలు టైం ఇవ్వడానికి ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా. మాట్లాడితే ఇరవై రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఇది అది, విద్యా వ్యవస్థ చాలా ప్రమాదంలో ఉంది, విద్యా వ్యవస్థ చాలా అత్యవసరంగా రిక్రూట్ చేయాలి, dsc కండక్ట్ చేయాలంటున్నారు కదా. అత్యవసరంగా రిక్రూట్ చేయండి, చేయండి, మొత్తం మీరు అన్న పద కనీసం పదహారు వేలన్న వేయండి. ఇటు పోస్టులు పెంచరు, అటు ప్రిపరేషన్కి టైము ఇయ్యరంటారు. మాట్లాడితే ఇరవై రెండు లక్షల మంది పిల్లల భవిష్యత్తు అంటున్నారు కదా, ఆ ఇరవై రెండు లక్షల మంది పిల్లల భవిష్యత్తు తరపునే అడుగుతున్నాం. మొన్న మొత్తం పదహారు వేల పోస్టులు వేయర్రి, ఇంకో నాలుగు వేల స్కూల్ ఓపెన్ చేపిస్తా అంటున్నారు కదా, ఆ నాలుగు వేలు కూడా కలుపుండ్రి, ఈ పంతొమ్మిది వేల ప్రమోషన్స్ తోటి ఉన్న ఖాళీలు కూడా కలుపుండ్రి, మొత్తం విద్యా వ్యవస్థను చక్కదిద్దుర్రి. రాష్ట్రంలో ముందుగల ఈ పనికి మాలిన స్కీమ్లన్నీ బంద్ చేసి విద్యా వ్యవస్థ మీద అత్యవసరంగా ఒక ఎమర్జెన్సీ లాగా తీసుకొని విద్యా వ్యవస్థను చక్కదిద్దండి. ఒక్కో స్కూల్కి ఒక కోటి రూపాయలు ఇర్రి, చక్కగా అవుతుంది. ఆ కేరళ గవర్నమెంట్ని చూసి నేర్చుకోండి అని నంగనాచి మాటలు ప్రెస్ ముంగటికి వచ్చి ఏదో మాట్లాడి ఇట్లా అట్లా ఎల్ల తీసుకొని పోతే అయిపోతుంది అనుకుంటున్నారా? సీరియస్నెస్ లేదా మీకు విద్యా వ్యవస్థ మీద? మా తప్పేందంటే ఇవాళ ఒక dsc అభ్యర్థులం అవడమే మేము చేసిన తప్పు. డిఎడ్లు బిఎడ్లు చేసి ఆ కోర్సుల మీద డిపెండ్ అయ్యి ఏదో టీచర్ అయిదాం ఎలగబెడదామని చెప్పని అనుకోవడం మనం చేసిన తప్పు. మీరు ఎన్ని అణిచివేతలు పెట్టినా, ఎన్ని ఎట్లాంటి కారణాలు చూపించినా, పోలీసులతోటి దన్నిపించినా, లోపలేపించినా, గ్రౌండ్లలో రా అర్ధరాత్రుల దాకా గ్రౌండ్లలో ఉంచినా నోరు మెదపకుండా కేసులకు భయపడి మా భవిష్యత్ ఏమైతుందో అని చెప్పని మూసుకొని కూర్చోవడం మా చేతగానితనం. దాన్ని అలుసుగా తీసుకొని మీరు ఇట్లా ఈ రకంగా రెచ్చిపోతున్నారు. అంటే మేము రకంగా మేము ఒక పక్క నుంచి ప్రొటెస్ట్లు చేసుకుంటూ వస్తూ ఉంటాం, ధర్నాలు చేసుకుంటూ వస్తూ ఉంటాం, మీరు ఒక పక్క మెల్లిమెల్లిగా షెడ్యూల్ నడిపిస్తూనే ఉంటారు, హాల్ టికెట్లు రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన హాల్ టికెట్లు ఇప్పుడు ఒక అదొక పోల్ లెక్క చెప్తున్నారు మీరు. రెండు లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు అని చెప్పని ఒక పోల్ లెక్క చెప్తున్నారు. అదేమన్నా మెజర్మెంటా? హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం అనేది ఒక మెజర్మెంటా? హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే మేము ఎగ్జామ్ రాస్తామని డౌన్లోడ్ చేసుకున్నట్ట? ఓ పక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఇంకో పక్క ధర్నాలు చేస్తున్నాం. ఏం చేయమంటావు? ఎక్కడెక్కడ సెంటర్లు వేస్తారో, అవేం ఆగం చేస్తారో, మీ మీద నమ్మకాలు అట్లుంటాయి. ఒక జిల్లాల పోస్ట్కి అప్లై చేస్తే ఇంకో జిల్లాల హాల్ టికెట్లు వస్తుంది. ప్రొద్దున ఒక ఊర్లో ఎగ్జామ్ ఉంటే మధ్యాహ్నం ఇంకో ఊర్లో ఎగ్జామ్ ఉంటుంది ఇంకో సెంటర్లో. అంటే ఇట్లాంటి నమ్మకాలు, ఇట్లాంటి మీ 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 అడ్మినిస్ట్రేషన్ మీద ఇంత నమ్మకం ఉంది కాబట్టి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం అదొక పోల్ లాగా, అదొక మెజర్మెంట్ లాగా ఎట్లా చెప్పాలనిపిస్తుంది మీకు? సిగ్గు అనిపిస్తలేదా కొంచెం కూడా ఇట్లా మాట్లాడేటోళ్ళకి? వాయిదా వేస్తే నోటిఫికేషన్ రద్దు అవుతుందా? ఈ సగం సగం పోస్టులతో వేసిన నోటిఫికేషన్ ఉంటేంది పోతేంది? నువ్వు అంటున్నావు కదా ఇప్పుడే పదకొండు వేల పోస్టులు మేము వేసినాం, పదహారు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పని బంజ ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి పడేసి ఈ నోటిఫికేషన్ రద్దు చేసి పదకొండు వేలు వద్దు మాకు పదహారు వేలే, ఇంకో వెయ్యి రూపాయల ఫీజు అంటావా? ఎక్కడన్నా బిచ్చం ఎత్తుకొని మళ్ళీ ఫీజు కట్టుకుంటాం మేము. మీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట బిచ్చం ఎత్తుకుంటాం కాదంటే ఎవరిని నియంతలాగా పరిపాలించే ప్రయత్నం చేస్తున్నారు మీరు? పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ స్కూళ్ళలో చదువుతురు, వాళ్ళ భవిష్యత్తు ఏంది? ఏ రోజు ఆలోచిస్తున్నారు వాళ్ళ భవిష్యత్తు గురించి? టాయిలెట్లు లేవు, స్కూల్ బిల్డింగులు చక్కగా లేవు, ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. అంటే ఒక్కడే టీచర్ ఉంటాడు. ఆ ఒక్క టీచర్ పుసుక్కున్న జ్వరం వచ్చో, కడుపు నొప్పి వచ్చో, కాలు మో కాలు నొప్పి వచ్చో, మోషన్స్ అయ్యో లీవ్ పెట్టుకుంటే ఆ రోజు స్కూల్ బందే కదా. అంటే ఏ పద్ధతి నడుపుతున్నావు? ఒకవేళ నీ కొడుకో, నీ మనమడో, మీ పిల్లలో, కాంగ్రెస్ పార్టీ పిల్లలో అందులుంటే అట్లే నడిపిస్తారా? వాటి మీద వాటిని చక్కదిద్ద ఆ వ్యవస్థను చక్కదిద్దే ప్రయత్నం చెయ్యరు. వ్యవస్థ ఎట్లా చక్కబడాలి? గవర్నమెంట్ స్కూల్లో వ్యవస్థ ఎట్లా చక్కబడాలి? ఎన్ని పోస్టులు ఉన్నాయో కానీ యుద్ధ ప్రాతిపదికన ముందుగా నింపేసి దాని తర్వాత స్కూళ్ళలో ఇంకేం ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఏం చేయాలని ఆలోచించాలి. ఒక పక్క విద్యార్థులందరూ ప్రొటెస్ట్ చేస్తూ ధర్నాలు చేస్తూ మాకు గిది కాదు బాబు, కనీసం నువ్వు పోస్టులు పెంచితే పెంచు, లేకపోతే లేదు, ప్రిపరేషన్ అయ్యే టైం అన్ని అయ్యా బాబు అని చెప్పంటే ప్రిపేర్ అయ్యే టైం ఇయ్యవు, ఇమీడియట్గా ఎగ్జామ్లు అంటావు. జాతరనా ఇదేమన్నా? ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఎగ్జామ్లు పెట్టుకుంటూ పోతుంటే ఇదేమన్నా జాతరనా? ఎంజాయ్ చేయనీకి చదవాల్సిన అవసరం లేదా? నంగనాచి కబుర్లు ఎవడికి చెప్తున్నారు మీరు? ఎవడికి పిట్టకథలు చెప్పడానికి వస్తున్నారు ప్రెస్ మీట్ల ముంగటికి? బాధ్యతగా వ్యవహరించండి. గవర్నమెంట్ అంటే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని ఈ పదకొండు వేల చిల్లర పోస్టులకి ప్రిపేర్ అవ్వడానికి టైం ఇస్తారా, లేకపోతే ఈ నోటిఫికేషన్ రద్దు చేసి పదహారు వేలు ఇరవై వేలతోటి ఇస్తారా? ఎలక్షన్ల ముంగడ కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు కదా, ఇరవై మూడు వేలు ఉన్నాయి, ఇరవై ఐదు వేలు ఉన్నాయి అని చెప్పని. ఇప్పుడు ఎటుపోయింది మరి ఆ మాట? అది నోరు కాదు మోరా మాట్లాడింది మీరు. అప్పుడు మీరు రాహుల్ గాంధీని పట్టుకొచ్చుకున్నారు కదా, ఎందుకు రాహుల్ గాంధీ ఇజ్జత్ తీస్తున్నారు? ఇంకోటి, డిసెంబర్ తొమ్మిదికి డిసెంబర్ తొమ్మిదికి నోటిఫికేషన్ అయిపోవాలి, డిసెంబర్ తొమ్మిదికి రిక్రూట్మెంట్లు ఇవ్వాలి, డిసెంబర్ తొమ్మిది వరకు అన్ని కంప్లీట్ చేస్తాం. ఏంది నీ డిసెంబర్ భజన revanthreddy? ఏ సోనియా గాంధీ బర్త్డే కోసం మా భవిష్యత్తులు తాకట్టు పెడతా అనుకుంటున్నావా? కనీసం కనికరం లేదు నీకు, సిగ్గు అనిపిస్తలేదా ఈ కాంగ్రెస్ నాయకులకి ఇట్లా మాట్లాడడానికి? బాధ్యతగా మాట్లాడుర్రి, బాధ్యతగా వ్యవహరించుర్రి. ప్రభుత్వం అంటే నంగనాచి కబుర్లు ఎవడికి చెప్తున్నారు మీరు?
లక్షల మంది కోట్ల మంది బాధ్యత తీసుకున్నారు ఇవాళ మీరు.
ఎవడికి పిట్టకథలు చెప్ప ఒక్కని కోసం ప్రెస్ మీట్ల పది మంది కోసం అని మాట్లాడుతున్నావు. ఇంకోటి, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తున్నారు, లేకపోతే బీజేపీ వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తున్నారు అని చెప్పి అంటున్నావు కదా. ఈ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు తెలంగాణ లేరా? పాకిస్తాన్ నుంచి వచ్చి రైంది వాళ్ళు ఏమన్నా? వాళ్ళు చదువుకోరా? వాళ్ళు ఎగ్జాములు రాయరా? వాళ్ళైతే ధర్నాలు చేసుకునే హక్కు లేదా? అదే నీ కాంగ్రెస్ కోసం మేం తిరిగి మేం నీ revanthreddy నువ్వు క్యాంపెయిన్లో తిరుగుతుంటే నీకు ఛాయలు అందించుకుంటూ తిరిగిన రోజులు మర్చిపోయినావా నువ్వు? రేవంత్ రెడ్డికి, కొండల రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి వీళ్ళందరికీ ఛాయలు అందించుకుంటా మీ వెనకాల కాంగ్రెస్ కోట్లేరి కాంగ్రెస్ కోట్లేరు అనుకుని మీ వెనకాల వచ్చి జనాలందరికీ దండాలు పెట్టుకుంటా కాళ్ళు మొక్కుంటా బతిలాడింది మర్చిపోయినరా మీరు? గద్దెనెక్కినాక వెనకకెళ్ళి దందాం అనుకుంటున్నారా ఇప్పుడు నిరుద్యోగులందరినీ? ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడే ముంగట కొంచెం బాధ్యతగా మాట్లాడుర్రి. ఇష్టం వచ్చినట్టుగా నోరు పడేసుకొని ఇష్టం వచ్చినట్టుగా చేస్తా అనుకుంటే కడుపుకి అన్నం తింటురా గడ్డి తింటురా ఒక్కొక్కడు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడనీకి? ఎవడైతేంది, CM అయితేంది, PM అయితేంది, మర్యాదగా మాట్లాడితే మర్యాదలు ఉంటాయి. లేకపోతే మాకు కూడా మాటలు వచ్చు తెలంగాణలో. బూత్ల డిక్షనరీలు ఓపెన్ చేయడానికి మాకు కూడా తెలుసు. స్టిల్ ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం dsc కాస్త టైం ఇస్తారు మీరు అని చెప్పని. అటు ఇటు ఈ మూడు రోజులు పోలీసులతోటి మా ఉద్యమాన్ని అలగదొక్కి అటో ఇటో ఎగ్జామ్ స్టార్ట్ అయితే కథం dsc స్టార్ట్ అవుతుంది. మళ్ళీ గ్రూప్ టూ గురించి యా గ్రూప్ టూ అయితే వాయిదా ఇద్దాం, లేకపోతే వాళ్ళని కూడా గిట్లే అనగదొక్కుదామని చెప్పి చూస్తున్నట్టున్నారు. అంతేనా? ఎక్స్పెక్ట్ చేస్తున్నాం స్టిల్ ఒక మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. లేదంటే బిడ్డ స్థానిక సంస్థలు కాదు, ప్రతి ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ పార్టీని గద్దె దించుడే మా పని. దానికోసం సక్రమంగా అయినా సరే అక్రమంగా అయినా సరే నిరుద్యోగులు అందరు పోరాడతారు, నిరుద్యోగులు అందరూ దానికోసం పాటుపడే ఉంటారు. ఇవాళ ఒక్కొక్కడు వాని బ్రెయిన్ల వాని మైండ్ల డైరీలలో రాసి పెట్టుకుంటుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం ఎట్లా చేస్తుంది అని చెప్పని. ఇంత దారుణంగా మోసం చేయడానికి కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లా చేతులు వస్తున్నాయి అసలు? ఏం మాట్లాడతారు? ఏమన్నా అంటే ప్రతిపక్షాల కుట్ర. ఎక్కడి ప్రతిపక్షం రా బాయ్? పిచ్చకుండ్ల ప్రతిపక్షం ఆల్రెడీ ఇంట్లో ఉన్నది, ఫామ్ హౌస్ ఉన్నది, అది ఆడు చక్కగా చేస్తలేడనే కదా నిన్ను గద్దెనెక్కిచ్చింది. మళ్ళీ ప్రతిపక్షం గురించి మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తలేదా అసలు? నువ్వు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నావా? ప్రతిపక్షం కుట్ర, ప్రతిపక్షం ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని చెప్పానికి ఏం చేస్తే నీకేంది? మమ్మల్ని పోలీసులతో అనగదొక్కొస్తుంది కానీ ప్రతిపక్షం ఒకవేళ కుట్ర చేస్తే వాళ్ళని తీసుకొచ్చి జైల్లో, నువ్వు దమ్మున్న మొగోడి అయితే వాళ్ళని ప్రతిపక్షంలో జైల్లో పెట్టు, ఇట్లా తప్పుదో పట్టిస్తురు అని చెప్పి నీ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటే వాళ్ళని తప్పు వాళ్ళని జైల్లో పెట్టు. పోయి పోయి మళ్ళీ ఆడ ఆడ కూడా నిరుద్యోగులే దొరుకుతున్నారు నీకు జైల్లో పెట్టి నీకు, తొక్క నీకు, తన్న నీకు. అరే ఎక్కడిలో రా బాయ్, మా నెత్తిలో వచ్చి కూర్చున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. సోనియా గాంధీ బర్త్డేకి ఈ నోటిఫికేషన్లు రిక్రూట్మెంట్లకి ఏంది సంబంధం? ఏం చేయాలనుకుంటారు మీరు? నిరుద్యోగులకి ఇంకా ఇంకా నిరుద్యోగులకి ఇంకా బ్రెయిన్లు చక్కగా పనిచేస్తారు, వాళ్ళు ఇంకా మేల్కుంటలేరు, ఒక ప్రెషర్లు ఉండిపోయారు నిరుద్యోగులు కూడా. కనీసం ఇదంతా బయట ఏం జరుగుతుంది అని చెప్పని అర్థం చేసుకొని బయట వచ్చి ప్రశ్నించలేనోడు బ్రతికున్నా చచ్చినట్టే లెక్క. ప్రతి నిరుద్యోగి కొంచెం ఆలోచించండి, ప్రశ్నించండి. మీ చేతిలో ఫోన్ ఉంది, ఫోనే ఆయుధం, ఫోన్ తోటే మీరు యుద్ధం చేయొచ్చు, ఫోన్ తోటే గెలవచ్చు, ఏదైనా చేయొచ్చు. మీకు యూట్యూబ్ ఉంది, మీకు ట్విట్టర్ ఉంది, మీకు ఫేస్బుక్ ఉంది, మీకు రాహుల్ గాంధీ తెలుసు, సోనియా గాంధీ తెలుసు. అదే సోనియా గాంధీకి బర్త్డే గిఫ్ట్లు పంపించండి ఇప్పటి నుంచి. అడగండి, అదే బర్త్డే గిఫ్ట్గా మాకు ఈ dsc నోటిఫికేషన్ వాయిదా వేయండి, ఆ ఇరవై మూడు వేల పోస్టులు వేయరి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా అని చెప్పని వేయరి, అడుగుండ్రి. నోళ్ళు లేవా నిరుద్యోగులకి? నేను ఒక్కరిని నిరు నేను ఒక్కరిని dsc అభ్యర్థినా, మీరందరూ కూడా ఉన్నారు కదా. ఏడ్చుడు ఎందుకు ఏడుస్తున్నారు dsc అభ్యర్థులు? అస్సలు ఏడవద్దు, భయపడకుండ్రి. ఏం చేస్తాడు మహా అయితే ఐదేళ్ళు అధికారంలో ఉంటాడు కావచ్చు, అంతేనా?
ఇట్లా అణగదొక్కుకుంటా. dsc మహిళా అభ్యర్థులు అందరికీ చెప్తున్నా నేను, ఏడవకండి, గుర్తుంచుకోండి ఆ ఏడుపుని, గుర్తుంచుకోండి, ఈ కసిగా గుర్తుంచుకొని దానికోసం ఏం చేయాలన్నా అని ఆలోచించుండ్రి. రాజకీయ నాయకులాగా dsc అభ్యర్థులు గ్రూప్ టూ అభ్యర్థులు ఉంటే ఇవాళ నువ్వు అధికారంలోకి రాకపోదు revanthreddy. నీ సీఎం సీటు కోసం కాంగ్రెస్ పార్టీలో మస్తు మంది పోటీ పడుతున్నారు. ఇదే battivikramarka కానీ, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ వీళ్ళందరూ సీఎం రేస్లో లేరా? వాళ్ళందరినీ కాదని నీకు ఇచ్చిరని చెప్పంటే నీ మీద నమ్మకంతో ఇచ్చిర్రా. ఇప్పుడు ఇట్లాంటి నమ్మకాలు మా మీద పోగొడుతున్నావు అని చెప్పంటే ఎందుకు? నీకు ఆల్రెడీ కుర్చీ లాగడానికి వాళ్ళందరూ ట్రై చేస్తున్నావు వెనక నుంచి. దానికోసమే నువ్వు ఇవాళ సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా ఇన్ని నోటిఫికేషన్లు ఇచ్చినాం, ఇన్ని జాబులు రిక్రూట్ చేసినాం, డిసెంబర్ తొమ్మిది నాడు ఇట్లా అవుతుంది, డిసెంబర్ తొమ్మిది నాడు అట్లయింది, డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ అనౌన్స్ చేసింది మా సోనియమ్మ, అదే డిసెంబర్ తొమ్మిదిన మళ్ళీ మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, అదే డిసెంబరు అదే డిసెంబరు అదే తొమ్మిది అదే డిసెంబర్. ఈ భజనేంది బై నీది? సిగ్గు అనిపిస్తలేదా నీకు? కనీసం నీ బర్త్డే రోజు పెట్టుకో revanthreddy. ఈ డిసెంబర్ భజనలు బంద్ చేసి ఇంకొకరికి సన్నాయి నొక్కులు నొక్కుకుంటా, వాళ్ళ కాళ్ళు నొక్కుంటా, వాళ్ళ వాళ్ళ మోచేతి నీళ్లు తాగుకుంటా సీఎం సీట్ల కోసం అధికారాల కోసం పాటుపడితే సిగ్గుపడండి కొద్దిగా రాజకీయ నాయకులు, కొంచెం సిగ్గుపడండి. అరే మీరు కొంతైనా నిజాయితీగా పనిచేయండి రాజకీయ నాయకులు అందరికీ చెప్తున్నా నేను, కొంతైనా నిజాయితీగా పనిచేయండి. ఊరికే డబ్బులు వేస్తే ఓట్లు వేస్తారు ఇదేదని చెప్పి అనుకుంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ డబ్బులు మాత్రమే మీరు పెట్టినా అనుకోని మీరు డబ్బులతోటే అధికారంలోకి వచ్చినా అని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. నిరుద్యోగుల వల్ల, ఓన్లీ నిరుద్యోగులు కన్విన్స్ చేయడం వల్ల, ఇంటింటికో నిరుద్యోగి కన్విన్స్ చేయడం వల్ల, వాడ వాడకో నిరుద్యోగి కన్విన్స్ చేయడం వల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, revanthreddy CM అయిండు. ఆ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, ఆ కృతజ్ఞతా భావం లేకుండా అదే నిరుద్యోగులకి కత్తిపోట్లు పొడుస్తున్నారు మీరు అని చెప్పంటే పాపం రా, పాపం తలిగి పీకుతారు మీరు. కనికరం ఉంటే కాస్తైనా, నిజాయితీ ఉంటే కాస్తైనా, కొంచెం కొంచెం నిజాయితీ ఉంటే కాస్తైనా dsc కొద్దిగా సమయం ఇర్రి, లేదా రైట్ కానీ అదే పదహారు వేలతోటేస్తారా ఇరవై ఐదు వేలతోటేస్తారా నోటిఫికేషన్ వేయండి. ఇదే మేము యుద్ధం పోరాటం చేస్తూనే ఉంటాం.